నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క, ఏంజల్ నంబర్స్ గురించి చెప్తూ ఉన్నారు.
నమస్తే అమ్మా.
ఇక డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ ఈ నంబర్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం. ఎయిట్ అంటేనే ఒక రకమైన భయం ఉంది.
ఎందుకు పద్మిని?
ఎయిట్ మంచి నంబర్ కాదు.
ఎనిమిది అంటే అష్టలక్ష్ములు కాదా?
కరెక్ట్, నాకు కాదక్క, జనాలకి.
అంటే అష్ట కష్టాలు కూడా అంటారేమో.
అమ్మో, ఆన్సర్ మీరే, క్వశ్చన్ మీరే చెప్తున్నారు. అష్ట కష్టాలు ఉన్నాయి, అష్ట లక్ష్ములు ఉన్నాయి. అయితే మరి ఎలా వచ్చిందో తెలీదు, ఎయిట్ మీద మాత్రం బోల్డ్ అని అపవాదులు ఉన్నాయి. అంటే ఎక్కడ స్టార్ట్ అవుతుందో అక్కడే ఎండ్ అవుతుంది, లైఫ్ కూడా అలానే ఉంటుంది, ఏం పెద్ద ఎదుగు బదుగు ఉండదు. ఇవన్నీ నిజమేనా? ఒకసారి మీరు చెప్పారు అసలు ఇన్ఫి ఇన్ఫినిటీ అని చెప్పారు.
ఇన్ఫినిటీ అని. అయితే ఒకటి ఎనిమిది నెంబర్లలో ఎవరైనా కూడా నేమ్ కరెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇరవై ఆరో నెంబర్ పుడితే మాత్రం తప్పకుండా నేమ్ కరెక్షన్ తీసుకోండి. ఏదైనా చాలా చిన్నప్పటి నుంచి కష్టాలే పడుతున్నాము, ఇంకేమీ లేదురా భగవంతుడా మన జీవితంలో అనుకున్నప్పుడు మీ నెంబర్లో మీ సిగ్నేచర్లో ఎక్కడన్నా ఇరవై ఆరు ఉందేమో కనుక ఒకసారి కన్సల్టెంట్ చేయండి, కన్సల్ట్ చేయండి ఒక న్యూమరాలజిస్ట్ని, అట్లా అనేది చెప్పుకోవచ్చు.
Right.
కాకపోతే ఎనిమిది నెంబర్ నేను ఏం చూశాను అంటే, నేను ఇందాకే చదివాను, సాటర్న్ అనేది drill instructor of the universe అంట, అంటే P T master of the universe.
Wow wow, definitely definitely.
Left right left right నడక అనేది ఇష్టం అని మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా ఆయనకి. అట్లా అయితే ఆయన ఎలా అంటే మొత్తం మనని కడిగేసేసి చక్కగా ఒక బంగారాన్ని ఎట్లయితే కొలిమిలో పెట్టి బంగారంగా దానికి అదేంటి బంగారం దాన్ని క్లియర్ చేసుకుంటాం కదా, దానిలో ఉన్న మణిలాలన్నీ పోతాయి. అలా ఎలా అయితే క్లియర్ చేస్తారో అలానే శనీశ్వరుడు కూడా అలానే చేస్తాడు అనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆయన మనని ఎన్నుకున్నాడు అంటే ఆయనకి మన మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఈ సోల్ని మనం క్లియర్ చేయాలి, మోక్ష మార్గం వైపు నడిపించాలి అన్న వాళ్ళని మాత్రమే ఎన్నుకుంటాడు ఆయన.
కష్టాలు అప్పుడే వస్తాయంటారా మరి ఆయన త్రూ?
అంతే, అంతేగా మరి, అంతేగా. ఆయన త్రూ కష్టాలంటే టకటకా అన్నీ కంప్లీట్ చేయించేసి మనని dharma మార్గం వైపు నడిపించి మనల్ని సుఖపెట్టడానికే ట్రై చేస్తాడు అనేది నా గట్టి నమ్మకం పద్మిని.
అలాగే ఎవరు మనవాళ్ళు, ఎవరు పగవాళ్ళు, ఎవరు మనకు అవసరం లేని మనుషులు కూడా చూపిస్తారటగా.
చూపిస్తారు నాకైతే క్లియర్ కట్గా,
<laughs> రైట్.
క్లియర్ కట్గా.
చాలా బాగా చూపించారు నిజంగా. అంటే అంతకు ముందు నా లైఫ్లో ఏళ్ళనాటి శనికి ముందు నా లైఫ్, ఏళ్ళనాటి శని ఎంటర్ అయిన తర్వాత నా లైఫ్, అంతకుముందు నాకేం తెలీదు. డబ్బు ఉంది, హెల్ప్ చేస్తున్నాం, వస్తున్నారు, తీసుకుంటున్నారు, అయ్యో పాపం వాళ్ళు ఇవ్వట్లేదు, అయ్యో బాధపడుతున్నాం, మళ్ళీ వాళ్ళు వస్తారు, మళ్ళీ హెల్ప్ చేస్తున్నాం, ఇదే ఇంకా లైఫ్లో అంతా ఇదే. ఆ తర్వాత ఆయన బాగా నేర్పించాడు, అంటే వచ్చినప్పుడు డబ్బును ఎలా దాచుకోవాలి, ఏంటి లక్ష్మీదేవికి అసలు మనం ఎలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇదంతా కూడా నేను ఏళ్ళనాటి శనిలోనే నేర్చుకున్నాను. అయితే ఇప్పుడు మనం ఎనిమిదో నెంబర్ మీకు ఎక్కడన్నా డబుల్గా కనపడింది, డబల్ ఎయిట్ కనపడింది, త్రిబుల్ ఎయిట్ కనపడింది, నాలుగు ఎనిమిదిలు కనపడ్డాయి అని అంటే మీరు ఏదైతే చేస్తున్నారో అది కరెక్ట్గా చేస్తున్నారు, మీ జీవితంలో ఏదైతే జరుగుతుందో అది కరెక్ట్గా జరుగుతుంది, అది మంచి జరగడానికి మాత్రమే జరుగుతోంది కానీ మీకేం చెడు చేయట్లేదు, మిమ్మల్ని కరెక్ట్గా ఒక దారిలో నిలబెడుతుంది అన్నదానికి సంకేతం. మీరు అంతకు ముందు ఏం కోల్పోయారు? నాకు ఇవాళ చాలా ఆనందంగా ఉంది ఈ నెంబర్ గురించి చెప్పినప్పుడు.
ఎందుకనక్క?
ఒక పదిహేను ఇరవై రోజుల ముందు మెట్రో హోర్డింగ్స్లో చూసాను నేను ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఎయిట్ చూసినప్పుడు ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఎయిట్ అంత తొందరగా కనపడదు. నేను చెప్పాను కదా మనం బాగు చేయాలనుకున్నప్పుడే ఆయన ఎన్నుకుంటాడని చెప్పి, అంత తొందరగా కనపడదు. హోర్డింగ్స్లో నేను చూస్తే త్రిబుల్ ఎయిట్ కనపడింది. ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను, ఓహో ఇంకా నీకు ప్రాస్పెరిటీ రాబోతోంది అనే సంకేతం అనమాట. ఇప్పుడైతే నువ్వు ఏదైతే చేస్తున్నావో అది కరెక్ట్గా చేస్తున్నావు, ఇంకా నీకు ప్రాస్పెరిటీ రాబోతుంది. అంతకుముందు నీకు చెప్పాను కదా నాన్నగారివి ప్రాపర్టీస్ అన్ని పోయాయి, అమ్మ పేరు మీద ఉన్నవి అని చెప్పి, పోయినవి నీకు దక్కుతాయి అని ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనమాట యూనివర్స్.
చెప్పకనే చెప్పడు. అసలు మాకేం ప్రాపర్టీస్ లేవు, మేము చూసాము అంటే అప్పుడేంటక్క?
మీకు లేకపోవచ్చు, మీ తాత ముత్తాతలకు ఉండొచ్చు. మా మా అమ్మ చెప్పేది, మా తాతగారు నూజివీడులో బొగ్గు పంతులు గారు అని చెప్పి ఇప్పటికీ గుర్తుపడతారట కూడా. నూజివీడులో ఎవరైనా మా అమ్మ వాళ్ళ తాతగారిని గుర్తుపడతారట బొగ్గు పంతులు గారు అని చెప్పి.
ఆ పేరు చెప్తే గుర్తుపడతారు
చాలా ఉన్నవాళ్ళు. వాళ్ళు చేసిన మిస్టేక్స్ వల్ల ఏమన్నా లాస్ అయిందో లేకపోతే వాళ్ళ కర్మానుసారంగా లాస్ అయిందో కానీ వాళ్ళ జనరేషన్స్ అన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ నేను ఏదైనా కొనుక్కోవాలనుకుంటున్నప్పుడు ఆ వస్తువు నాకు అవసరమా లేదా, ఇప్పుడు అదేదైనా కొంచెం తక్కువ ధరలు దొరుకుతుందా ఆలోచించాలి.
అనేది ఆలోచన
ఇప్పుడు నేనేమైనా ఇంత కష్టపడుతున్నాను, ఇంత టైం ఇన్వెస్ట్ చేస్తున్నాను, అదేమైనా పిల్లలకి ఉపయోగపడుతుందా లేదా? ఏదో పిచ్చిగా ఖర్చు పెట్టడం అట్లా కాదు కదా, పోనీ పిల్లలు ఎక్కడికో అడిగారు కదా అని తీసుకెళ్ళిపోవడం ఖర్చు పెట్టడం అట్లా కాదు.
కాదు.
మనం దాన్ని కరెక్ట్గా ఖర్చు పెడుతున్నామా లేదా, దాస్తున్నామా లేదా, ధార్మిక కార్యక్రమాలకి ఉపయోగిస్తున్నామా లేదా. ఇప్పుడు అందరినీ నేనేదో మీరు ఐదు వేలు పెట్టి పదివేలు పెట్టి ధార్మిక కార్యక్రమాలు చేసేయండి అని కాదు, ఒక వంద రూపాయలు పెట్టి ఏదైనా చేయండి, ఒక ఐదు వందల రూపాయలు పెట్టి ఎవరికైనా ఒక దుప్పటో బెడ్షీటో ఏదో ఒకటి కొనివ్వండి.
రైట్.
ఆ రోజు మీకు ఏమన్నా ఒక లక్ష రూపాయలు వచ్చే ఒక నెలంతా మీరు కష్టపడితే ఒక మూడు వేల రూపాయలు పెట్టి ఒక పరుపు కొనివ్వండి, లేదా ఒక పది మందికి చెప్పులు కొనివ్వండి, అనాథాశ్రమంలో బియ్యం ఇవ్వండి.
బాబా
ఇట్లాంటివి మనం అలాంటివి చేస్తే ధార్మికంగా మనం మన పిల్లలకి కూడా దారి చూపించిన వాళ్ళం అవుతాం.
అవును, ఈ విధంగా చేయాలి.
అది అది ఇంపార్టెంట్ చాలా.
రైట్ అక్క. కొంతమందికి నోట్స్ మీద కూడా ఈ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ కనిపించింది అంటే ఏంటక్క, దాన్ని దాచుకోవడమేనా అది?
దాచుకోవడమే దాచుకోవడమే. నన్ను అడిగితే రోజుకి రెండు మూడు సార్లు ఆ నోట్ తీసి చూడడం కూడా మంచిదే. ఎందుకంటే సంకేతం కదా, ఇప్పుడు ప్రాస్పరిటీ రాబోతోంది అని సంకేతం కదా, అవునా? సో ఆ డ్రిల్ మాస్టర్ని రోజు అటెండెన్స్ వేయించుకున్నట్టే కదా, అవునా కాదా?
అవును
పీటీ సార్ అంటే సూపర్ అసలు స్కూల్లో, నెక్స్ట్ the class teacher అనుకోండి, అవునా?
అవును అవును. రైట్. అంటే న్యూమరాలజీలో సాటర్న్ అంటే శని భగవానుడు కూడా మనకి హెల్ప్ చేస్తారు.
తప్పకుండా హెల్ప్ చేస్తాడు. ఎందుకంటే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను, ఆయన రాజుని చేయడానికి ఎంతో టైం పట్టదు ఆయనకి, ఎంతో టైం పట్టదు.
అవును,
ఎందుకంటే భగవంతుడికి అతి సమీపాన ఉన్న గ్రహం నైన్ చూసుకున్న మనం ఒకవేళ గాడ్స్ నెంబర్ అనుకుంటే నెక్స్ట్ the God అంతే కదా.
గ్రహం.
సో తప్పకుండా మనము ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన అనుగ్రహం కలిగితే చాలు అనుకోవడమే. రేపు చక్కగా శని త్రయోదశి కూడా వస్తుంది, ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. చక్కగా అభిషేకం చేసుకోవడము, లేకపోతే శని భగవానుడి దగ్గర దీపం పెట్టడము, ఇట్లాంటివన్నీ చేయండి.
అభిషేకం చేయించుకోవటము. రైట్ అక్క, చాలా చక్కగా చెప్పారు. ఇక నెక్స్ట్ ఇంకా ఏంజల్ నెంబర్స్ ఉన్నాయి, డబల్ వన్ డబల్ వన్ అవ్వచ్చు, డబల్ టూ డబల్ టూ, ఇవన్నీ కూడా మీరు చెప్పాలక్క, ప్రేక్షకులకి తెలియాలి.
తప్పకుండా చెప్తాను, తప్పకుండా చెప్తాను.
రైట్ అక్క, thank you so much అక్క, నమస్తే.
నమస్తే.